నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి బంగాళాదుంప పచ్చి బఠానీ కుర్మా అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా టేస్టీగా ఈ కర్రీని మనం కుక్కర్లో ఒక 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకొని వేడివేడి అన్నంలో కానీ, అలాగే పూరి, చపాతీ, తర్వాత దోశ, ఇడ్లీలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. కాబట్టి మనం ఈ బంగాళాదుంప పచ్చి బఠానీ కుర్మాని చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఒక టీ స్పూన్ అల్లం ముక్కలు, అలాగే ఒక 12 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి వేసేసుకొని, ఒక 3 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, అలాగే ఒక 3 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరిని వేసేసుకొని కొద్దిగా నీళ్లు వేసేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలండి. అంటే ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండా ఈ మసాలా వేసి ఈ కుర్మాని ప్రిపేర్ చేస్తున్నానండి. అలాగే ఒక 3 పెద్ద బంగాళదుంపల్ని పైనంతా పీల్ చేసేసుకొని కొద్దిగా చిన్న ముక్కలుగా కట్ చేసి నీళ్ళల్లో వేసి పెట్టేసుకున్నానండి. ఇంకా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేసుకొని ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత మంటని మీడియంలో పెట్టేసుకొని ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని అవి వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, అలాగే ఒక 2 పచ్చిమిరపకాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసి నీళ్ళల్లో వేసి పెట్టుకున్న ఈ బంగాళాదుంపల్ని ఇందులో వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే కొద్దిగా రాళ్ళుప్పు వేసేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాలు ఈ బంగాళాదుంప ముక్కల్ని ఫ్రై చేసేసుకోవాలండి. నేనైతే పొట్టు తీసి వేసానండి, మీకు అలాగే పొట్టుతో కూడా కావాలంటే కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇవి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం మసాలాని ప్రిపేర్ చేసుకున్నాం కదా అండి, అది కూడా వేసేసుకొని కొద్దిగా మిక్సీ జార్లో నీళ్ళు వేసేసుకొని ఇంకా ఈ మసాలా పేస్ట్ వేసిన తర్వాత ఇంకొక 2 నిమిషాలు ఇలా కలుపుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే వేసేసుకొని పచ్చి అది ఎండు కొబ్బరిని కూడా మిక్సీ పట్టి వేసేసుకోవచ్చండి. లేదు ఇలా మనం ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి, దాల్చిన చెక్క అవన్నీ వేసేసుకొని ఇలా మసాలా పేస్ట్ చేసుకొని వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు అదంతా వేగిన తర్వాత ఇందులో ఒక పెద్ద టమాటోని ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, అలాగే ఒక పావు కప్పు పచ్చి బఠానీలు వేసేసుకొని, ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఇంకొంచెం రాళ్ళుప్పు వేసేసుకొని కొద్దిగా మిక్సీ జార్లో నీళ్ళు వేసేసుకొని కొద్దిగా కొత్తిమీరని కూడా సన్నగా చాప్ చేసి వేసేసుకొని ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నీ వేసిన తర్వాత ఇంకొక 3-4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసామంటే మనకు ఎటువంటి మసాలా పేస్ట్ పచ్చివాసన లేకుండా అంతా కూడా వేగిపోయి చూడండి మంచి కలర్ కాంబినేషన్లో కూడా వచ్చేస్తుందండి. మీడియం ఫ్లేమ్లో ఇదంతా మనం ఫ్రై చేసుకున్నామంటే కలర్ కూడా బాగా వస్తుందన్నమాట. అలాగే పచ్చివాసన కూడా లేకుండా ఉంటుంది. గ్రేవీ కూడా చూడండి మనకు ఎంత బాగా వచ్చింది. ఇప్పుడు ఇదంతా వేగిన తర్వాత చివరగా ఇందులో ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసేసుకొని, గరం మసాలా పౌడర్ వేసిన తర్వాత ఇంకొక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా వేగిపోయిందండి, పచ్చివాసన అంతా కూడా పోయే వరకు మనం ఫ్రై చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం నీళ్లు వేసేసుకోవాలి. ఒక మీడియం సైజ్ గ్లాసు నీళ్లు వేసేసుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువ నీళ్ళు వేసుకున్నా కూడా బాగుండదు. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకొని చూడండి మనకు గ్రేవీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా మనం ఉప్పు కారం అన్నీ సరిపోయిందో లేదో చూసేసుకొని కుక్కర్కి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒకే ఒక్క విజిల్ వచ్చే వరకు మనం ఉడికించుకుంటే సరిపోతుందండి. ఎక్కువ విజిల్స్ పెట్టామంటే మరి మనకు మెత్తగా అయిపోతుంది. అన్నీ మనం ఆల్రెడీ అన్నీ వేయించుకున్నాం కాబట్టి ఒక విజిల్కి ఉడికిపోతుంది. ఇప్పుడు విజిల్ వచ్చిన తర్వాత ప్రెజర్ అంతా పోయిన తర్వాత తీసి చూస్తే చూడండి మనకు కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చివరగా కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలి. అంతే అండి. చూసారు కదా, చాలా సింపుల్గా మనకు రైస్లోకి అలాగే పూరి, చపాతీ, దోశ, ఇడ్లీ ఎందులోకైనా కూడా ఈ బంగాళాదుంప పచ్చి బఠానీ కుర్మా అనేది చాలా బాగుంటుందండి. కాబట్టి చూసారు కదా అండి, ఇప్పుడు డిష్ అవుట్ చేసేసానండి. చివరగా ఇంకొంచెం కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలి. కాబట్టి బంగాళాదుంప పచ్చి బఠానీ కుర్మాని ఈ విధంగా సింపుల్గా కుక్కర్లో చేసుకుంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.